ఏయ్ ఆగండి, ఆగండ్రా దొంగ వెదవల్లారా. మీకు అసలు డాన్స్ గురించి ఏం తెలుసురా? చిత్ర విశ్వేశ్వరన్, పద్మా సుబ్రహ్మణ్యం లాగా పెద్ద డాన్సర్ని కావాలన్న నా పదేళ్ల కలని పది నిమిషాల్లో నాశనం చేసేస్తారు కదరా.
రమణ, ఇదేనా తైతక్క పార్టీ? అందుకే చిందులు ఇంతలా ఉన్నాయా?
ఏయ్ నువ్వు నోరు మూయరా రాస్కెల్. ఈవ్ టీసింగ్ అని చెప్పి లోపలతో ఇస్తాను.
వద్దులే.
నువ్వెవరివి అసలు? నువ్వెవరివయ్యా? అమాయకులైన ఐదుగురిని నువ్వొక్కడివి ఒక్కడివి పట్టుకుని కొట్టావే, నీకు మనసు అనేదే లేదా?
అమ్మా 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 అమ్మా, ఒక్కడనే ఐదుగురు పట్టుకుని కొట్టకూడదు. ఐదుగురిని ఒక్కడు కొట్టడం అనేది ప్రపంచంలోనే ఆశ్చర్య.
ఏయ్ నువ్వు నోర్మై.
Hello hello madam.
రేయ్ నువ్వు ఉండరా.
ఓ ఇది ఇంకా బాగుంది. నువ్వు చేస్తున్న పనికి బాడీగార్డ్ కూడానా? అయ్యో,
అది కాదండి, వాళ్ళు తప్పు చేశారు.
తప్పు చేశారా? ఏం తప్పు చేశారు? హత్య చేశారా?
అవును.
అందుకు పోలీసులు, చట్టం, కోర్టు ఉన్నాయి. నువ్వెవరా అడగడానికి?
సరే, తప్పే, క్షమించు.
ఏ మిమ్మల్ని అందరినీ తలతల కాగుతున్న నూనెలో పడేసి అప్పడాలు వేయించినట్టు బాగా వేయించాలి. అప్పుడు కూడా నా కోపం చల్లారదు.
భలే చక్కగా మాట్లాడుతున్నావు, మంచి దీవెనలు.
ఏయ్ నువ్వు మాట్లాడుకు, తోలు ఒలిచేస్తాను జాగ్రత్త.
అంత శ్రమ దేనికి, ఒలిచినా లోపల రంగింతే.
ఏంటయ్యా ఎగతాలా? ఆ మొహం చూడు, ఛీకేసిన మామిడి టెంకలా ఎలా ఉందో. అసలు మీలాంటి వాళ్ళు ఎందుకయ్యా ఇంకా బతికుంటాం? రోడ్డు మీద ఎన్ని బళ్ళు తిరుగుతున్నాయిగా, దేని కిందన్న పడి చావండి.
అలాగే, తప్పకుండా చేస్తాం. పదండ్రా.
పో పో పోరా. నువ్వు తొడుక్కున్న షూలో తేలుండి నిన్ను కుట్టాలి. నువ్వు తింటున్న అన్నంలో బల్లి పడి మొత్తం విషం అయిపోవాలి.
ఏదేమన్నా అమ్మాయిలు భరతనాట్యం కాళ్ళతో చేస్తారు కదా, ఇది నోటితో చేస్తుందా?
సరే వదిలేయన్నా.
అదికా తమ్ముడు తిరుగుతున్నట్టుగా ఉందా? ఇది రాసుకొచ్చి చదువుతున్నట్టుగా ఉంది.
తను వెళ్ళిపోయినా తిట్లని ఇంకా నాకు వినపడుతూనే ఉన్నాయి.
వెళ్ళిపోయిందా? ఎక్కడికి వెళ్ళిపోయింది? బ్యాక్ టర్నింగ్ ఇచ్చుకో, నోటితో రఫాడించేస్తుంది రా తెక్కలోడా.
నువ్వు కారు ఎక్కితే బ్రేక్ ఫెయిల్ అయి చెట్టు గుద్దుకొని చస్తావు. బైక్ ఎక్కితే లారీ గుద్దుకొని చస్తావు.
అయ్యి బాబా, నన్ను వదిలేసి వెళ్ళిపోతారేంటి?
ఏంటి విషయం
ఆ రోజు రెస్టారెంట్లో జరిగిన దానికి కృతజ్ఞతలు చెప్పెళ్దామని వచ్చాను.
ఎక్కడ ఏం జరిగినా నేను నీతోనే ఉంటున్నాను. ఈ రెస్టారెంట్ మ్యాటర్ అప్పుడు నేనేమయ్యాను? ఏం జరిగింది?
అన్న? కాస్త ఊరుకుంటారా? లేదులేండి, పర్వాలేదులేండి.
ఏంటిది?
ఓ చిన్న గిఫ్ట్.
వద్దు వద్దు, ఇవేం వద్దు అన్న. ఏంటన్నా
ఇస్తున్నప్పుడు తీసేసుకోవాలి.
ఇలా చూడండి అన్న, ఏంటన్నా?
తీసుకున్నాక ఇంకేంటి, చించి చూసేయడమే. నా ఉద్దేశంలో ఈ అమ్మాయి పల్లెటూరే ఉంటుంది. మట్టి వాసన వస్తుంది చూసావా? ఏమ్మా మట్టినిచ్చేవేంటి?
అది చూడటానికి అలాగే ఉంటుంది. ఇక్కడ మీరు రోజు చెట్లకి నీళ్లు పోస్తున్నట్టే రెండు రోజులు ఇందులో కూడా కొంచెం నీళ్లు పోయండి. ఇందులో ఒక ప్రాణం ఉంది. ఇక నే బయలుదేరినా నల్ల బావా?
బావా?
అవును, ఆయనకి మీరు అన్నయ్యేగా.
అవును
అయితే వరస కరెక్టే.
కరెక్టే గాని ఆ నల్ల అండమే కొంచెం ఇబ్బందిగా ఉంది.
అలా అంటేనే మీ రంగుకి సూట్ అవుతుంది. వెళ్ళి రానారా నల్ల బావా?
రానా?
వస్తున్నానండి. బాగా ధైర్యం ఉందనుకుని లవ్ చేశాను. తీరా చూస్తే పిరికి పందలా ఉన్నారే. అనవసరంగా ఎందుకండి నా ప్రాణాల గురించి భయపడతారు? నేను మిమ్మల్ని లవ్ చేయకపోతే రెండు వందల సంవత్సరాలు బతుకుతానా?
అయ్యో హింస హింస హింస. నీ పేరేమిటో కూడా నాకు తెలీదు.
అర్చన, అందరూ అచ్చు అచ్చుని పిలుస్తారు.
రై, పావుల మధ్య నించని ఉన్నాను నేను, పాట విని ఆనందించలేను.
ఏం చక్కగా ఉంది.
ఏంటి ఏంటి నవ్వు?
మీరు చెప్పిన ఉదాహరణ చక్కగా ఉంది.
రై, నేనేమన్నా పిచ్చాళ్ళ కనిపిస్తున్నానా?
అయ్యో గట్టిగా అరవకండి, ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారు, సిగ్గుగా ఉంది.
సిగ్గుగా ఉంది కదా, మరి అయితే నన్ను వదిలేసి వెళ్ళిపోవచ్చు కదా. ఇలా చూడు, లవ్ చేసే పరిస్థితిలో నేను లేను.
మిమ్మల్ని లవ్ చేయడం తప్ప నాకు వేరే పనేం లేదు.
ఫూల్ ఫూల్. బాగా చదువుకుని అమ్మా నాన్న చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకుని సుఖంగా బతుకో. వచ్చేసింది లవ్ గివ్వు అంటూ. ఈడొచ్చిన అమ్మాయిలందరికీ ఇదే పని అయిపోయింది. శ్రద్ధగా చదువుకోమంటే ఎస్ఎంఎస్లు, ఎంఎంఎస్లు, ఎస్టీడీలు, ఆ తర్వాత లవ్ ఫెయిల్యూరు, సూసైడ్.
ఏంటి ఏదైనా గొడవ? కోపంగా వెళ్ళిపోతున్నట్టుంది.
ఆహా, వాడెప్పుడూ ఇంతేనే. ఇక్కడికొచ్చి కిస్సిమ్మని అడిగాడు. వాచ్మ్యాన్ మన్నే చూస్తున్నాడు, వద్దు అన్నాను. కోపగించుకుని వెళ్ళిపోయాడు.
ఆహా, ఏంట్రా ఇది? ఈ వాగుడికాయ ఇల్లు వెతుక్కుంటూ వచ్చేసింది. ఏం జరుగుతుందో తెలియట్లేదే. అమ్మా ఒక్క నిమిషం.
అమ్మా, తరిమి తరిమి నరికి పారేయడం చూశాను, తరిమి తరిమి తిట్టడం ఇక్కడే చూస్తున్నా. ఆ రోజు నోరు నొప్పెట్టేలా తిట్టేశావు కదా, ఇప్పుడు మళ్ళీ ఇల్లు వెతుక్కుంటూ కూడా రావాలా? వద్దమ్మా, ఇక్కడ అందరం ఒక కుటుంబంలా ఉన్నాం, తిట్టి పరువు తీయకు. ఓ పరిష్కారం చెప్తాను విను. నేను నా డబ్బు ఖర్చు పెడతా, కావాలంటే ఇంకో రోజు నీ డ్యాన్స్ అరేంజ్ చేసుకో. ఆ రోజు నీ ఇష్టం వచ్చినట్టు ఆడు, ఎవరు వద్దంటారు, ఈ వేడకి ఎక్కడి నుంచి వెళ్ళిపో. వద్దు, ఆడు కొడితే నొప్పెడుతుంది. గుర్తుంచుకో, Yashoda hospital, Somajiguda main road, Hyderabad. తన్నులు గట్టిగా తినేసినట్టున్నావు, డాక్టర్ చూపించుకోవడానికి అడ్రస్ తెలియాలి కదా, అందుకే.